ఈరోజు మనం కోటగుమ్మం దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే నగరపాలక సంస్థ వారు నూతనంగా పెయిడ్ పార్కింగ్ అనే బోర్డులు చాలా చోట్ల వెలిసాయి. అయితే ఇక్కడ ఎక్కడైనా పార్కింగ్ ప్లేస్ ఉందా అంటే పార్కింగ్ ప్లేస్ అనేది లేదు. డివైడర్ మీదే బోర్డ్స్ అనేది మనకు చూస్తున్నాం. దీనిపై నగర ప్రముఖుల యొక్క స్పందన ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు దొండపాటి సత్యంబాబు, మాజీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిని, RAJAHMUNDRY. అసలు ఇది చూడగానే ఆశ్చర్యపోయాను నేను. పెయిడ్ పార్కింగ్ అని చెప్పి ఆర్ఎంసీ వాళ్ళు బోర్డు పెట్టడం, ఎవరిదో ఒక నెంబర్ ఇవ్వడం, కన్సెంట్ నెంబర్, ఆ కన్సెంట్ నెంబర్ ఎవరిదో కూడా తెలియదు. అంటే ఇది ఎవరికన్నా కట్టబెట్టారా డబ్బులు వసూలు చేసుకోమని? నాకేం అర్థం అవ్వలేదు. నేను డైలీ కూడా ఇదే దారిలో పుష్కరాల స్విమ్మింగ్కి వెళ్తుంటాను, వస్తుంటాను. మరి సడన్గా నాకు ఈ బోర్డులు కనిపించింది. ఈ బోర్డులు పెట్టే ముందు అసలు ఏంటి పెయిడ్ పార్కింగ్ అని అంటే ఇక్కడ ఏమన్నా ప్రైవేట్ బిల్డింగ్లు ఏమన్నా అద్దెకి తీసుకున్న ఫ్లోర్లు ఏమన్నా పార్కింగ్ లా క్రియేట్ చేశారేమో సిటీస్లో ఉన్నట్టుగానే అనుకున్నాను నేను. తీరా చూస్తే ఈ డివైడర్ దగ్గరికి అటు ఇటు పెట్టిన వెహికల్స్కి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ వాటికి పార్కింగ్ పెయిడ్ పార్కింగ్ అంటారేంటి? ఎవరిది ఇది పెయిడ్ పార్కింగ్ ఇవ్వడానికి? మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ ఆడుకుని తిరిగి చేసిన మనుషులు ఇక్కడ నిలబడి ఇక్కడ వెహికల్స్ పెట్టుకుంటే దీనికి పెయిడా, దీనికి డబ్బులు కట్టాలా? ఇప్పుడు ఇక్కడ ఏదో చిన్న ర్యాంప్ వేసారు ఇటువైపు నుంచి అటు వెళ్ళడానికి, అలా దానికి కూడా ఏమైనా పెయిడ్ పార్కింగ్ కింద పెయిడ్ షిఫ్టింగ్ కింద దానికి ఏమైనా డబ్బులు వసూలు చేస్తే బుర్రలు ఏం పనిచేస్తున్నాయి అధికారులకి? అసలు ఏం ఆలోచించారు మీరు? ఎవరితో ఆలోచించారు? కొన్ని ప్రజాప్రతినిధులతోటో, ప్రజలతోటో, ప్రజల్లో ముఖ్యమైన వ్యక్తులతోటో, ఎన్నో సంఘాలు ఉన్నాయి, ప్రజా సంఘాలు ఉన్నాయి, ఎవరితోటన్నా మీరు చర్చించి ఇలా చేద్దాం అనుకుంటున్నది ఏంటి? మీరు అసలు వన్ సైడెడ్గా ఈ నిర్ణయాలు ఏంటి, ఈ చిరాకులు ఏంటి? ఇది పెయిడ్ పార్కింగ్ ఏంటండి? ఇది రోడ్డుది. మీరే ఇంచుమించుగా ఒక three months back four months back మార్కులు వేశారు ఇక్కడ. అక్కడ ఈ శ్రీకన్య దగ్గర కానీ ఇక్కడ కానీ సెంటర్లోని ఏదో డెవలప్ చేస్తున్నామని టైల్స్ అన్నీ వేశారు, ఇటుకలు లాంటివన్నీ వేశారు, అన్నీ కూడా ఏవో చేశారు కదా అని చూస్తుంటే తీరా చూస్తే పెయిడ్ పార్కింగ్లా డబ్బులు వసూలు చేసుకోవడానికి ఎవరికో కట్టపెట్టేశారా? ఏ ఏ డబ్బులు వసూలు చేసుకోవడానికి మీరు కట్టబెట్టాలనుకున్నప్పుడు విడిగా ఏమన్నా ప్లేసులు కానీ ఏమైనా స్థలాలు లేదా ఒక బిల్డింగ్ లాంటి పెద్ద బిల్డింగ్ లాంటి మీరు ఆక్యుపై చేసుకుని అద్దెకి తీసుకుని ఫ్లోర్లని పార్కుల కింద మారుతారు. ఏమన్నా ఫ్లోర్లు ఉంటే వాటిని ర్యాంపులు వేసి పార్కింగ్ల కింద మార్చే సంస్కృతి సిటీస్లో వాటిల్లో ఉంది. ఇక్కడ అంటూ ఏమీ లేదు. ఎప్పుడో పన్నెండు సంవత్సరాల కింద పుష్కరాలకి ఆ కందకూర రోడ్లో మున్సిపల్ సైట్లో పార్కింగ్ అనేది కొన్నాళ్ళు క్రియేట్ చేశారు. అది ఎందుకు తీశారో ఎవరికి తెలియదు. ఇప్పుడు రెగ్యులర్గా ఈ షాపులకి వెళ్ళే వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళే పార్కింగ్ చూపించారు. విడిగా వచ్చిన వాళ్ళు ఇక్కడ పెట్టుకుంటారు. ఇక్కడ పెట్టుకోమని కూడా మీరు మార్జిన్స్ వేసి లైన్స్ వేసి కొత్తగా వేసినవి కాదు, మీరు ఇంతకుముందే వేసి ఇక్కడ పెట్టుకోండి, టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ అక్కడ పెట్టుకోండి అని చెప్పి మీరు మార్కింగ్లు వేసి ఇవాళ డబ్బులు కట్టండి పెయిడ్ పార్కింగ్ అని అంటే ఎవరు చెప్పారు మీకు? ఎవరు ఈ హక్కు ఇచ్చారు? ఏమన్నా కౌన్సిల్ ఉందా? కౌన్సిల్ ఉన్నప్పుడు కొన్ని కౌన్సిల్లో తీర్మానాలు అయితే దానికి ఒక అర్థం ఉంటుంది. ప్రజాభిప్రాయం, కార్పొరేటర్లు వాళ్ళు కూడా అభిప్రాయాలతో దాన్ని నిర్ణయించడానికి హక్కు అనేది ఉంటుంది. మీరెవరు ఇప్పుడు దీన్ని పెయిడ్ పార్కింగ్ చేసేయడానికి? ఒక కౌన్సిల్ లేదు, ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు మాట్లాడరేమో మరి. పోనీ ప్రజాప్రతినిధుల సంగతి వదిలేయండి, ప్రజా సంఘాలు ఉన్నాయి కదా, ప్రజా సంఘాలతో మాట్లాడాలి కదా. మీరు రోడ్ల మీద గీతలు గీసేసి పెయిడ్ పార్కింగ్ వెహికల్స్ ఇక్కడ పెట్టుకుని రేపటి నుంచి డబ్బులు కట్టాలని అంటే ఇదేం అన్యాయం? ఇది చాలా అన్యాయం. ఇది ఇది కరెక్ట్ కాదు, ఇది జరగడానికి వీల్లేదు. మళ్ళీ పునరాలోచించండి, ప్రజా సంఘాలతో మాట్లాడండి, అందరితో మాట్లాడి సరైన నిర్ణయం తీసుకోండి. అధికారులు ఆఫీసుల్లో కూర్చొని నిద్రపోవడం కాదు, రండి బయటికి, బయటకు వచ్చి తెలుసుకోండి. బయటకు వచ్చి ఎవరెవరి ఉద్దేశాలు ఏమున్నాయో అసలు ఏంటిది. మీరే తెల్ల మార్నింగ్ వెళ్ళేటప్పుడు చెత్త ట్రాక్టర్లు అవి ఇవి వెళ్ళేటప్పుడు అన్నీ ఒక్కోసారి వచ్చి తిరుగుతుంటారు కదా మీ ఆఫీసర్ వాళ్ళను. ఇదంతా కూడా ఫ్రీ పార్కింగ్, ఇది పెయిడ్ పార్కింగ్ అని మీరు నిర్ణయం చేస్తే ఎలా కుదురుద్ది? వాళ్ళ సాయంత్రం అయ్యేటప్పటికి టీ బంక్స్ ఉంటాయి, చిన్న చిన్న మొబైల్ క్యాంటీన్లు ఉంటాయి, ఆ చుట్టూ నిలబడి ఏదో తింటుంటారు, పిచ్చపాటిని మాట్లాడుతూ టీ తాగుతుంటారు. ఇప్పుడు వాళ్ళందరూ స్టాండింగ్ స్టాండింగ్ పెయిడ్ అని చెప్తే అక్కడ ఒక బోర్డులు పెడతారా? అక్కడ నిలబడినందుకు పెయిడ్ వసూలు చేసి ఏదో నెంబర్ ఎవరికో దారదత్తం చేసేస్తారా? ఇప్పుడు చూడండి, ఇక్కడ సాయంత్రం అయ్యేటప్పటికి బళ్ళు దగ్గర, టీ స్టాల్స్ దగ్గర, టీ సెంటర్ దగ్గర పది మంది బయట నిలబడి పిచ్చపాటిని మాట్లాడుకుంటూ ఏదో టీ తాగుతారు. వాళ్ళు నిలబడినందుకు కూడా పెయిడ్ స్టాండింగ్ అని చెప్పి పెట్టి బోర్డులు పెట్టి వసూలు చేసేయండి. ఇంత దౌర్భాగ్యం, ఎంత దరిద్రం మీరు అనిపిస్తున్నారంటే ఇది మా దరిద్రం, మా దౌర్భాగ్యం అర్థం అవట్లేదు. పెయిడ్ పార్కింగ్, పెయిడ్ పార్కింగ్ అంటే సైకిళ్ళుగా, లేకపోతే యాత్రా బస్సులుగా, లేదనంటే ఈ వ్యాన్లో అవి సరుకులు దింపడానికి హమాలీస్ సరుకులు అయ్యి పార్సిల్ ఆఫీస్ నుంచి తీసుకొచ్చి వెహికల్ తీసుకొచ్చి ఈ షాపులకి అంతా డంపింగ్ చేస్తుంటారు. వాటిగా టూ వీలర్స్గా, లేదా ఫోర్ వీలర్స్గా, ఈ షాపులకు వచ్చే కస్టమర్స్గా, లేదా ఈ ట్రాక్టర్లుగా, ఇసుక లారీలుగా, ఇసుక ట్రాక్టర్లుగా దేనికి పెయిడ్ పార్కింగ్ ఇది? ఇసుక లారీ ఏదన్నా వస్తే ఇక్కడ ఇక్కడ పెట్టుకుని పెయిడ్ పార్కింగ్ తీసుకుంటారా ఏంటి? దేనికి పెయిడ్ పార్కింగ్? ఏ వెహికల్? అదిగో ఆ చెత్త వెహికల్ వెళ్తుంది అక్కడ, మున్సిపాలిటీ చెత్త వెహికల్, అలాగే ఇంకో వెహికల్ వెళ్తుంది. ఇక్కడ ఆపుకుంటే పెయిడ్ పార్కింగ్, పెయిడ్ పార్కింగ్ అది అసలు ఏంటి? ఆ బోర్డు పెట్టేవాడు కన్నా కనీసం నాలెడ్జ్ ఉండాలి కదా. ఎవడు ఆ నెంబర్ ఇచ్చారు, ఎవరిదా నెంబరు, మీరు ఎవరు కట్టబెట్టారు అదైనా కూడా తెలియాలి కదా. ఎవరు కాంట్రాక్టర్ కింద అప్పచెప్పేశారా హోల్సేల్గా? ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. మీరు కనీసం ప్రజా సంఘాలు ప్రజలు ఉన్నారు ఇక్కడ, ఆలోచించగలిగిన వాళ్ళు ఆఫీసుల నుంచి బయటకు వచ్చి కొంచెం ఆలోచించి పెట్టండి. ఇమ్మీడియట్గా దీన్ని రిమూవ్ చేయండి, ఇమ్మీడియట్గా దీన్ని నో టైం మీరు తీసేయండి, బోర్డులు తీసేయండి. ఇది ఇది మీరు పెయిడ్ పార్కింగ్లు పెట్టాలనుకుంటే మీరు ఏమైనా ప్రైవేట్ స్థలాలు అద్దెలకి తీసుకున్నా, మున్సిపల్ స్థలాలు ఏమైనా ఉంటే అక్కడ మీరు సెక్యూరిటీ అరేంజ్ చేసి ఒకవేళ బండి మిస్ అయితే కూడా ఆ పెయిడ్ పార్కింగ్లో బండి కాస్ట్ చెల్లించాలి. అటువంటి నిర్ణయాలు తీసుకుని అవన్నీ కూడా కాషన్ బోర్డ్స్ మీద రాసి మీరు పెయిడ్ పార్కింగ్లు ఎక్కడో చోట ప్రైవేట్ స్థలాల్లో పెట్టండి, మీ స్థలాలు కానీ ప్రైవేట్ స్థలాలు. అంతేగాని ఇమీడియట్గా తీసేయండి, ఇది కరెక్ట్ కాదు. ఎవరి ఆలోచన అనేది ఇది వెరీ బ్యాడ్.